శ్రీ బ్రహ్మంగారి మఠం గురించి తెలుసుకుందారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని గురుదేవుడిగా ప్రసిద్ధి చెందారు వీరబ్రహ్మేంద్ర స్వామి. కావున ఏటా ఆయన శిష్య బృందం భక్తులు ఆరాధన గురు పూజోత్సవాలు నిర్వహిస్తుంటారు. మే నాలుగో తారీఖు ప్రారంభమై ఉత్సవాలు తొమ్మిది వరకు జరుగుతుంటాయి అన్నమాట. ఈ సందర్భంగా రోజు ఉదయం శ్రీ వీరబ్రహ్మేంద్ర సుప్రభాతము, నామ సంకీర్తన, అభిషేకము, సహస్రనామార్చన కార్యక్రమాలు జరుగుతుంటాయి. తద్వారా గుడి ఉత్సవం ఉంటుంది. రాత్రి భక్తులు కాలక్షేపం కోసం హరికథలు, సాంస్కృతిక కార్యక్రమాలు, బ్రహ్మ బ్రహ్మం గారి నాటకాలు తదితర ప్రదర్శనలు ఉంటాయన్నమాట. అలాగే గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి రోజుకో వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. నాలుగున శేషవాహన ఉత్సవము, ఐదున గజారోహ ఉత్సవము, ఆరున నరనంది ఉత్సవము, ఏడున నంది ఉత్సవము, ఎనిమిదిన బ్రహ్మరథోత్సవము నిర్వహిస్తారన్నమాట. ఏడవన సజీవ సమాధి నిష్ఠ వహించిన పవిత్ర దినం కావడంతో స్వామివారి దీర్ఘ దీర్ఘ బంధన కాలోత్సవంలో దర్శనమిస్తున్నారు. బ్రహ్మంగారు మాలధారణ చేసిన భక్తులకు ఇరుముడి సమర్పిస్తారు. తొమ్మిది మహాప్రసాద వినియోగంలో ఉత్సవాలు ముగుస్తాయన్నమాట. ఈ విధంగా బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలు మే రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు మొదలై మే నాలుగు తొమ్మిదిన ముగుస్తాయన్నమాట. ఎందుకంటే ప్రపంచంలో ఏ వింత జరిగినా బ్రహ్మంగారు అప్పుడే చెప్పారనడం మనం వింటుంటాం. అంత గొప్ప జ్ఞా కాలజ్ఞాని, రాజయోగి, హేతువాది, తత్వవేత్త, మహిమాన్వితుడు, సంఘ సంస్కర్త, దైవస్వరూపంగా వీధికెక్కిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన గురు పూజ మహోత్సవాలు వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో బ్రహ్మంగారి మఠంలో మొదలవుతాయి అన్నమాట. మానవులకు జ్ఞానబోధ చేసి సన్మార్గంలో నడిపించడం కోసం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అవిశ్రాంత కృషి చేశారు. ఆయన విశ్వబ్రాహ్మణ దంపతులైన ప్రకృతాంబ పరిపూర్ణానందాచార్యులకు ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని సరస్వతి నదీ తీరంలో క్రీస్తు పదహారు వందల ఎనిమిదిలో జన్మించారు. ఆయన విశ్వబ్రాహ్మణ దంపతుల ప్రకృతాంబ పరిపూర్ణానందాచార్యులకు ఉత్తరప్రదేశ్లోని సరస్వతి నదీ తీరంలో జన్మించారనమాట. వెంటనే తల్లిదండ్రులు కోల్పోయారు. అత్రి మహాముని ఆశ్రమంలో శిష్యునిగా పెరిగారన్నమాట. కర్ణాటక రాష్ట్ర పాపాగ్ని మఠం అంటే ప్రస్తుతం చిక్కబల్లాపూర్ జిల్లాలోని కరవాలహల్లిలో ఉందన్నమాట ఈ మఠం. మఠాధిపతులు యనమదల వీరభోజాచార్యులు అంటే వీరం పాపమాంబ అనే విశ్వబ్రాహ్మణ వృద్ధ దంపతులు ఇతను దత్తత తీసుకున్నారన్నమాట. కొంతకాలానికి వీరభోజాచార్య సహజమరణం పొందారన్నమాట. బ్రహ్మంగారు తన ఎనిమిదో ఏటకనే లోక సంచార నిమిత్తం బయలుదేరారు. తమిళనాడు కాంచీపురంలో ఆయన ఆనంద భైరవి యోగిని వీరనామ మహామంత్రం ఉపదేశించారు. అనేక పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా బనగానపల్లి చేరుకున్నారు. అక్కడ గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో గోపాలుడిగా ఉన్నారన్నమాట. రవ్వలకొండలోని గుహల్లో కాలజ్ఞాన రచన చేశారు.
కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు అచ్చమ్మ ఇంట్లో పాత్ర తీసి భద్రపరిచారు. యాగంటి గృహంలో తపస్సు చేశారు. అచ్చమ్మ వెంకరెడ్డి దంపతులు బనగానపల్లిలో నిర్మించిన నేల మఠంలో అన్యాజ్ఞకాలం కాలజ్ఞానం బోధించారు. అక్కడ ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించి లోక సంచార నిమిత్తం మళ్ళీ బయలుదేరారు. ఈ విధంగా దేశ నలుమూల సంచారం చేశారన్నమాట. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలం అల్లాడుపల్లిలో తాను శిల్పీకరించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శిలా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కంది మల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలంలోని పెద్ద కుప్పమేళ గ్రామానికి చెందిన శివకోట ఆచార్య పుత్రిక గోవిందమాంబను వివాహం చేసుకున్నారు. ఐదుగురు పుత్రులు, ఒక పుత్రికను సంతానంగా పొందారు. దూదేకుల కులానికి చెందిన సిద్ధయ్య, దళితు దళితుడైన కక్కయ్యలను శిష్యులుగా స్వీకరించారు. శిష్యుగణ సమేతంగా దేశ నలుమూలు సంచరించి వేదాంత తత్వాన్ని ప్రచారం చేశారు. కలియుగంలో పాపభారం అధికమైనప్పుడు తాను వీరభోగ వసంతరాయలుగా జన్మించి ధర్మ సంస్థానం గావిస్తానని చెప్పారు. ఎనభై ఐదు ఎనభై ఐదు ఏళ్ల వయసులో పందహ పదహారు వందల తొంభై మూడు వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధి నిష్ట వహించారు. నాటి నుంచి జగత్ కళ్యాణం కోసం యోగ నిద్ర మూర్తులై భక్తుల నీరాజన స్వీకరిస్తున్నారు. వీరబ్రహ్మసారి ప్రతిష్ఠించి పొందిట పొందుట చేత కంది మల్లయ్యపల్లి తర్వాత కాలంలో బ్రహ్మంగారి మఠంగా పేరు పొందింది. స్వామి సజీవ సమాధి నిష్ట పొందిన వైశాఖ శుద్ధ దశమి సందర్భంగా ఏటా ఆరాధన గురు పూజ మహోత్సవాలు ఆరు రోజుల పాటు కనుల పండుగ నిర్వహిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మే నెల నాలుగు నుంచి తొమ్మిది వరకు నిర్వహించారు. దేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రతో పాటు పలు రాష్ట్రాల నుంచి అశేష భక్తులు ఇక్కడికి వస్తారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ అధికారులు, మఠ నిర్వాహకులు, స్వామి శిష్య బృందం ఏర్పాట్లు కూడా చేస్తుంటారు. ఈ విధంగా శ్రీ బ్రహ్మంగారి మఠం ప్రఖ్యాతిగాంచింది వైఎస్ఆర్ జిల్లాలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.